Praise the Lord. దేవుని నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బైబిల్, అసలు బైబిల్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఈరోజు మీతో క్లుప్తంగా మనము మీతో నేను వివరిస్తాను. మొదటిగా బైబిల్ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది? రెండు, బైబిల్ను ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు? మూడు, బైబిల్ ఏ భాషలో వ్రాయబడింది? నాలుగు, బైబిల్ యొక్క ఉద్దేశం ఏమిటి? ఐదు, బైబిల్లో ఉన్న నిబంధనలు ఏమి సూచిస్తున్నాయి? ఆరు, బైబిల్ గ్రంథమును ఎవరు ఎప్పుడు అధ్యాయాలుగా వచనములుగా విభజించిరి? ఏడు, బైబిల్లో ఎన్ని పుస్తకములు ఉన్నాయి? పరిశుద్ధ గ్రంథంలో కింగ్ జేమ్స్ బైబిల్ ప్రకారం. మరియు 8, బైబిల్ కాలములు మరియు పరిపాలనలు, ప్రవక్తలు. 9, పాత నిబంధన ధర్మశాస్త్ర గ్రంథాలు. 10, చరిత్ర గ్రంథాలు. 11వది పద్య పుస్తకాలు. 12, ప్రవచన గ్రంథాలు, పెద్ద చిన్న ప్రవక్తల గ్రంథాలు. 13, బైబిల్ నందు కనిపించే ప్రధాన ప్రాంతాలు. 14, బైబిల్ నందు ఉన్న ప్రధాన అంశాలు. 15, నూతన నిబంధనలో ఉన్న ప్రధాన అంశాలు. మనము బైబిల్ అంతా మన వివరంగా యేసుక్రీస్తు మరి ప్రారంభం వరకు మనము ఈ బైబిల్లో ఉన్న వివరణ మనకు అర్థమైతే బైబిల్ మనకు చాలా క్లుప్తంగా మనకు అర్థమైంది. ఫస్ట్ బైబిల్ ఒకటి అనే పదం, బైబిల్ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది? బైబిల్ అనే పదం గ్రీకు భాషలో బిబ్లోస్ అనే పదం నుండి వచ్చింది. బిబ్లోస్ అనగా గ్రంథము అని అర్థము. దీనిని బిబ్లియా అని కూడా పిలుస్తారు. ఈ విధంగా బిబ్లోస్, బిబ్లియా అనే పదముల నుండి హోలీ బైబిల్, పరిశుద్ధ గ్రంథముగా అని పేరు వచ్చింది. రెండవదిగా బైబిలును ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు? పరిశుద్ధ గ్రంథమును దేవుడు ఏర్పరచుకున్న వారు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై ఈ గ్రంథములో ఉన్న 66 పుస్తకములు లిఖించిరి. అంతేకాని మనిషికి వచ్చిన ఊహను బట్టు తలంపులను బట్టు పరిశుద్ధ గ్రంథము వ్రాయబడలేదు. ఒకడు తాను ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషుల పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. 2 పేతురు 1వ అధ్యాయము 20-21లో ఉంటది చూడండి. బైబిల్లో ఉన్న 66 పుస్తకములు 1600 సంవత్సరాల వ్యవధిలో సుమారు 40 మంది ద్వారా దైవావేశంతో వ్రాయబడినవి. ఇలా రచించిన గ్రంథకర్తలలో కొంతమంది రాజులు, కీర్తనకారులు, తత్వజ్ఞానులు, ప్రవక్తలు, కాపరులు, జాలరులు మొదలగు వారు ఉన్నారు. మూడవదిగా బైబిల్ ఏ భాషలో వ్రాయబడింది? బైబిల్ పాత నిబంధన ఎక్కువ శాతం హిబ్రూ భాషలో, మరికొన్ని పుస్తకాలు అరామిక్ భాషలో లిఖించబడినట్లుగా చరిత్ర తెలియజేస్తుంది. క్రీస్తు పూర్వం 100 సంవత్సరాల క్రితమే పాత నిబంధన గ్రీకులోనికి తర్జుమా చేయబడింది. బైబిల్ యొక్క ఉద్దేశం అసలు ఏమిటి? తాను సృష్టించిన మనిషిని తాను చిత్తానుసారముగా జీవింపజేయడానికి దేవుడు అనుగ్రహించిన గ్రంథమే బైబిల్. బైబిల్ అందించే ప్రధాన సందేశం యేసుక్రీస్తు ద్వారా మనిషికి రక్షణ. నెంబర్ 5, బైబిల్లో ఉన్న నిబంధనలు ఏమి సూచిస్తున్నాయి? పాత నిబంధన పునాది అయినట్లయితే క్రొత్త నిబంధన పునాది మీద కట్టబడిన భవనం. పాత నిబంధన దేవుడు ధర్మశాస్త్రము ద్వారా చేసిన నిబంధన, క్రొత్త నిబంధన దేవుని కృపతో నిండిన నిబంధన. పాత నిబంధన ప్రారంభమైతే క్రొత్త నిబంధన ముగింపు. పాత నిబంధన సినాయి కొండ సూచిస్తే క్రొత్త నిబంధన కల్వరి కొండను సూచిస్తుంది. పాత నిబంధన ఇశ్రాయేలు రక్షకునిగా మోషేను కనపరుస్తుంది. క్రొత్త నిబంధన క్రీస్తును లోక రక్షకునిగా కనపరుస్తుంది. పాత నిబంధన దేవునితో ఆరంభం. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది కాండము 1వ అధ్యాయము 1వ వచనం. క్రొత్త నిబంధన క్రీస్తుతో ప్రారంభం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనం. నెంబరు 6, బైబిల్ గ్రంథమును ఎవరు ఎప్పుడు అధ్యాయులుగా వచనములుగా విభజించిరి?
పరిశుద్ధ గ్రంథం ఒకప్పుడు పుస్తకములుగా, అధ్యాయములుగా, వచనములుగా లేవు. కేవలం ప్రత్యేకమైన గ్రంథములుగా విడివిడిగా ఉండేవి. అనగా యోబు యోబు గ్రంథముగా, ఎస్తేరు ఎస్తేరు గ్రంథముగా ఉండేవి. ఇలా విడివిడిగా ఉన్నటువంటి గ్రంథాలన్నింటినీ 66 పుస్తకాలుగా కూర్చి పరిశుద్ధ గ్రంథం బైబిల్గా సమకూర్చారు. ఈ పరిశుద్ధ గ్రంథము రెండు భాగముగా పాత నిబంధన మరియు క్రొత్త నిబంధనగా విభజించబడినది. జాన్ క్రిసోస్టమ్ అనే గొప్ప దైవజనుడు క్రీస్తు శకం 347 407 మధ్య కాలంలో పాత నిబంధన, కొత్త నిబంధన అనే పదాలను ఉపయోగించి బైబిల్లోనే ఇతరులకు బోధించడం మొదలుపెట్టాడు. ఆ కాలము నుండి మొట్టమొదటిసారిగా బైబిల్ పాత నిబంధనగా, క్రొత్త నిబంధనగా పరిగణించబడినది. స్టీఫెన్ ల్యాంగ్టన్ అనే ఆర్చ్ బిషప్ గారు 1227లో బైబిల్లో ఉన్న 66 పుస్తకాలను అధ్యాయములుగా విభజించిరి. యూదులు బోధకుడైన నాతాను గారు 1448లో పాత నిబంధనను వచనములుగా విభజించిరి. స్టీఫెనెన్స్ అనే మరొక భక్తుడు 1555లో క్రొత్త నిబంధనను వచనములుగా విభజించిరి. నెంబర్ 7, బైబిల్లో ఎన్ని పుస్తకములు ఉన్నవి? అసలు పరిశుద్ధ గ్రంథంలో కింగ్ జేమ్స్ గారు బైబిల్ ప్రకారం మొత్తం పుస్తకములు 66, మొత్తం అధ్యాయములు 1189, మొత్తం వచనములు 31,102 వచనములు. పాత నిబంధనలో 39 పుస్తకములు కలవు. క్రొత్త నిబంధనలో 27 పుస్తకములు కలవు. పాత నిబంధనలో 929 అధ్యాయములు, 23,145 వచనములు కలవు. క్రొత్త నిబంధనలో 260 అధ్యాయములు, 7,957 వచనములు కలవు. పాత నిబంధన పుస్తకములు 39. 1 ధర్మశాస్త్ర గ్రంథాలు 5, 2 చరిత్ర గ్రంథాలు 12, 3 పద్య పుస్తకములు 5, 4 పెద్ద ప్రవక్తల గ్రంథాలు 5, 5 చిన్న ప్రవక్త గ్రంథాలు, మొత్తం టోటల్ 39 పాత నిబంధన పుస్తకములు.
ఈ క్రొత్త నిబంధన పుస్తకములు 27. 1 సువార్తలు 4, 2 చరిత్ర 1, మూడవదిగా పత్రికలు 21, నాలుగవదిగా ప్రవచనం 1, మొత్తం 27. కొత్త నిబంధన పుస్తకాలు క్రీస్తు శకం 50 నుండి 100 సంవత్సరాల మధ్య 27 పుస్తకములుగా వ్రాయబడెను. పాత నిబంధనలో అతిపెద్ద పుస్తకము కీర్తనలు 150 అధ్యాయములు. అతి చిన్న పుస్తకము ఓబద్యా. అతిపెద్ద అధ్యాయము కీర్తన 119వ అధ్యాయము. అతి చిన్న అధ్యాయము కీర్తన 117. మధ్య అధ్యాయము యోబు 29. నూతన నిబంధనలో అతిపెద్ద పుస్తకము లూకా సువార్త. అతి చిన్న పుస్తకము రెండవ యోహాను పత్రిక. అతి పెద్ద అధ్యాయము లూకా సువార్త 1. అతి చిన్న అధ్యాయము ప్రకటన 15 వచనము అధ్యాయము. మధ్య అధ్యాయము రోమా. పరిశుద్ధ గ్రంథము అంతటి మధ్యలో ఉన్నటువంటి వచనం మనుషులను నమ్ముట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కీర్తనల గ్రంథం 118 8వ వచనం. ఎనిమిదవదిగా బైబిల్ కాలము, పరిపాలన మరియు ప్రవక్తలు. నిబంధన కాలము అబ్రహాము గారు. 2 నాయకుల కాలము మోషే, సమూయేలు. రాజుల కాలములో సౌలు, దావీదు, సొలొమోను. అన్య రాజుల కాలము పట్టబడిన ఇశ్రాయేలు, యూదా. 5 క్రీస్తు కాలము, 6 సంఘ స్థాపన కాలము, 7 ప్రపంచ సువార్తీకరణ కాలము. తొమ్మిదవదిగా పాత నిబంధన ధర్మశాస్త్ర గ్రంథాలు. ఆదికాండము సృష్టి ఆరంభం, నిర్గమకాండము ప్రయాణం ప్రారంభం, లేవియ కాండము లేవీయుల పని, పరిచర్య, అర్పణలు, ఆహార పద్ధతులు, ఆచారాలు, ఆచరించవలసిన ఆజ్ఞలు. 4 సంఖ్యాకాండము ప్రజాగోత్రముల సంఖ్య, యాజకుల సంఖ్య. 5 ద్వితీయోపదేశ కాండము రెండవ ఉపదేశం, ధర్మశాస్త్ర సారాంశము. 10వదిగా చరిత్ర గ్రంథాలు.
యెహోషువ వాగ్దాన భూమి స్వాధీనం. న్యాయాధిపతులు ఇశ్రాయేలీయుల అవిధేయత శిక్ష. రూతు నమ్మకత్వానికి బహుమానం. 1-2 సమూయేలు దావీదు పరిపాలన. 1-2 రాజులు ఇశ్రాయేలీయుల పతనము. 1-2 దినవృత్తాంతములు ఇశ్రాయేలీయుల దీనస్థితి. ఎజ్రా ఇజ్రాయేలు తిరిగి రావటం. నెహెమ్యా గోడలు నిర్మించటం. ఎస్తేరు యూదులను రక్షించటం. 11వదిగా పద్య పుస్తకములు. అవి ఏవనగా 1 యోబు, 2 కీర్తనలు, 3 సామెతలు, 4 ప్రసంగి, 5 పరమగీతము. 12వదిగా ప్రవచన గ్రంథాలు, పెద్ద చిన్న ప్రవక్త గ్రంథాలు. యెషయా రక్షకుడు రాబోచున్నాడు. 2 యిర్మీయా దేవుడు శిక్షించబోచున్నాడు. 3 విలాప వాక్యములు సీయోను కొరకు కన్నీరు. యెహెజ్కేలు హెచ్చరికలు దర్శనములు. దానియేలు రాబోయే రాజ్యాల వివరణ. హోషేయ పశ్చాత్తాపముకై పిలుపు. యోవేలు తీర్పు రాబోచున్నది. ఆమోసు శ్రమ రాబోచున్నది. ఓబద్యా హెచ్చరిక. యోనా క్రీస్తుకు సాదృశ్యం. మీకా యేసుక్రీస్తు జన్మము గూర్చి ప్రవచనం. నహూము నినివే దుస్థితి. హబక్కూకు కల్దీయుల పాపం. జెఫన్యా యూదా పాప ఫలితం. హగ్గయి మందిర నిర్మాణం. జెకర్యా యేసయ్యను గూర్చి ప్రవచనం. మలాకి యోహాను గూర్చి ప్రవచనం. 13వదిగా బైబిల్ నందు కనిపించే ప్రధాన ప్రాంతాలు. ఏదెను తోట, ఆదికాండము 2వ అధ్యాయము 8వ వచనము, ఆదాము హవ్వ. అరారాతు పర్వతము, ఆదికాండము 8వ అధ్యాయము 1-5, నోవాహు ఓడ. బాబేలు గోపురం, ఆదికాండము 11 నుంచి 1-9 వచనాలు, ప్రజలు చెదిరిపోవుట. నాలుగోదిగా ఊరు, ఆదికాండము 11వ అధ్యాయము 25, 28 వచనము, తెరహు పాత్రం. కనాను, ఆదికాండము 12వ అధ్యాయము 4-7 వచనములు, అబ్రహాము. ఐగుప్తు, ఆదికాండము 37 అధ్యాయము 47, యోసేపు ప్రధాన ప్రాంతాలు. సినాయి పర్వతము, నిర్గమకాండము 19వ వచనం 16 నుంచి 20, ఇశ్రాయేలు. కనాను, యెహోషువ 1వ అధ్యాయము 1 నుంచి 9 వచనాలు. అషూర్, రెండవ రాజుల గ్రంథం 18 అధ్యాయము 9-12 వచనాలు, ఇశ్రాయేలు కొనిపోబడుట. బబులోను, రెండవ రాజులు 24 11 అధ్యాయము 16.
వచనములు యూదా కొనుపోబడుట. 11వదిగా అరణ్యము. సంఖ్యాకాండంలో 14వ అధ్యాయము 25-30 వచనములు ఇశ్రాయేలు ప్రయాణం గురించి ఉంటుంది. 12 పాలస్తీనా ఎజ్రా 1వ అధ్యాయము 1-2 వచనములో యూదా తిరిగి వచ్చుట. మనము జాగ్రత్తగా ఈ ప్రాంతాలను ఆధారము చేసుకుని బైబిల్ గ్రంథ చరిత్రను పరిశీలిస్తే బైబిల్ కాలపట్టిక సులభముగా తెలుస్తుంది. 14వదిగా బైబిల్ నందు ఉన్న ప్రధాన అంశాలు. మొదటిగా సృష్టి, రెండవదిగా మానవ పతనం, మూడవదిగా ప్రళయం, నాలుగవదిగా బాబేలు గోపురం, 5 అబ్రహాము యొక్క పిలుపు, 6 ఇస్సాకు పరిణయం, 7 యోసేపు ఐగుప్తు పరిపాలన, 8 యాకోబు ప్రయాణం, 9 ఐగుప్తు నుండి ప్రయాణం, 10 పస్కా పండుగ, 11వదిగా ధర్మశాస్త్రము, 12 అరణ్యంలో ప్రయాణం, 13 వాగ్దాన భూమి స్వాధీనం, 14 ఇశ్రాయేలు ఫిలిష్తీయుల బానిసత్వం, 15 సౌలు మొదటిగా రాజుగా ఎన్నిక, 16 దావీదు రాజుగా ఎన్నిక, 17 ఇశ్రాయేలు విభజన, 18 ఇశ్రాయేలు బందీలుగా కొనిపోబడుట, 19 ఇశ్రాయేలు తిరిగి వచ్చుట. 15వదిగా నూతన నిబంధనలో ఉన్న ప్రధాన అంశాలు. యేసుక్రీస్తు పుట్టుక, రెండోది యేసుక్రీస్తు పరిచర్య, మూడవదిగా యేసుక్రీస్తు పునరుత్థానము, నాలుగవదిగా యేసుక్రీస్తు ఆది సంఘం ప్రారంభం, ఐదవదిగా యేసుక్రీస్తు సువార్త ప్రకటన, యేసుక్రీస్తు సార్వత్రిక సంఘం ప్రారంభం. God bless you.